కమే.
అమెరికా, చైనాతోనూ ఇండియాకు దౌత్య సంబంధాలు మెరుగ్గానే ఉన్నాయి. కానీ రష్యాతో పూర్వం నుంచి మంచి రిలేషన్స్ ఉన్నాయి. నమ్మకమైన, నాణ్యమైన మిత్రుడన్నట్లుగా రష్యా ఇండియాతో వ్యవహరిస్తూ ఉంటుంది. అందుకే ఆయుధాల కొనుగోళ్లు, చమురు దిగుమతులు ఆ దేశం నుంచి మనకు భారీ స్థాయిలో ఉంటున్నాయి. కానీ అమెరికా, చైనాలు ఎప్పుడెలా ప్రవర్తిస్తాయో అర్థం కాని పరిస్థితి. ప్రస్తుతం ట్రంప్ తీరు, చైనా అధ్యక్షుడి వ్యవహారంతో అగ్రదేశాలతో భారత్ చాలా ఆచితూచి వ్యవహరించాల్సిన పరిస్థితి. ఇది మన దౌత్యానికి అసలు సిసలు పరీక్షే. కానీ మోదీ సర్కార్ ఈ విషయంలో చాలా జాగ్రత్తగానే అడుగులు వేస్తోంది. మరి భవిష్యత్తులో ఎలా ముందుకు వెళ్తుంది?
ప్రస్తుతం వాణిజ్యంలో చమురు ప్రధాన పాత్ర పోషిస్తోంది. భారత్కు రష్యా నుంచి చమురు అమ్మకాన్ని కొనసాగించే దృఢ నిశ్చయంతో పుతిన్ ఉన్నారు. కానీ అమెరికా భారత్కి ఎక్కడలేని ఆంక్షల్ని సృష్టిస్తోంది. ఈ ఆంక్షల కారణంగా తాము నష్టపోతామేమో అని బ్యాంకులు, కంపెనీలు చాలా భయపడుతున్నాయి. ఇలాంటి సమస్యల్ని చర్చలతోనే అటు రష్యా, ఇటు ఇండియా పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ఇది ట్రంప్ వ్యవహార శైలిపై ఆధారపడి ఉన్న అంశం. అమెరికా భారత్కు quad, I two U two వంటి భాగస్వామ్యంతో సహకారం అందిస్తోంది. రష్యాతో భారత్ చేసుకునే ఒప్పందాలతో భవిష్యత్తులో అమెరికాను ఇండియా దూరం పెడుతుందన్న భావన ట్రంప్లో ఉంది. ముఖ్యంగా రష్యా ఆయిల్ కంపెనీలైన రోస్నెఫ్ట్, లుకాయిల్ పై ఆంక్షలు విధించింది. దీని నుంచి రష్యా భారత్కు ఒకటి పాయింట్ ఆరు మిలియన్ బ్యారెళ్ల చమురును ఎగుమతి చేస్తోంది. మన దేశంలో నలభై శాతం ఇంధన అవసరాలన్నీ ఈ చమురు దిగుమతులే తీర్చుతున్నాయి. ఆయిల్పై ఆంక్షలతో ఇప్పటికిప్పుడు వచ్చే నష్టం లేకున్నా భవిష్యత్తులో ఇండియాలో చమురు సంక్షోభం ఏర్పడే అవకాశం ఉంటుంది. అయితే ఎలక్ట్రిక్ వాహనాల వినియోగాన్ని పెంచడం, గ్రీన్ ఎనర్జీని పెంచుకోవడం ద్వారా ఈ లోటును భర్తీ చేసుకోవచ్చన్నది ఇండియా ఆలోచన. మరోవైపు రష్యా నుంచి ఆయుధాలను కొనుగోలు చేయడం అమెరికాకు ఏమాత్రం ఇష్టం లేదు. తమ ఆయుధ ఉత్పత్తులను కాదని రష్యాతో ఇండియా డీల్స్ చేసుకుంటే ప్రపంచంలోనే అతిపెద్ద ఆయుధ మార్కెట్గా ఉన్న తమకు ఆర్థికంగా ఆదాయం తగ్గుతుందన్న భయం యుఎస్కు ఉంది. కానీ ఇండియా వీటిని కేర్ చేయడం లేదు. నమ్మకం, నాణ్యతలో రాజీ పడకుండా రష్యా డెబ్బై శాతం ఆయుధాల్ని ఇండియాకు దిగుమతి చేస్తోంది. ఇప్పుడు అది నలభై శాతానికి తగ్గింది. దీన్ని మరింత పెంచుకోవాలన్నది రెండు దేశాల అభిప్రాయం. S U fifty seven fighter జెట్లు, S four hundred, S five hundred, BrahMos ఇలా చాలా ఆయుధాలను భారత్ వినియోగించడం వెనుక రష్యా టెక్నాలజీ సాయం, విక్రయాలదే ప్రధాన పాత్ర. కానీ అమెరికా ఇండో పసిఫిక్ స్ట్రాటజీలో భారత్ను ఈ డీల్స్ కు దూరం చేయాలన్న తలంపుతో ఉంది. రష్యా భారత టెక్ సెక్టార్ను అటు వెస్ట్ ఇటు చైనాకు లింక్ చేయాలని ప్రయత్నిస్తోంది. కానీ అమెరికా సెమీ కండక్టర్, ఏఐ ఎక్స్పోర్ట్స్ ను నియంత్రించడం ద్వారా రష్యా భారత్ మధ్య సాంకేతిక సహకారాన్ని ఆపాలన్న ప్లాన్లో ఉన్నట్లు తెలుస్తోంది.
ఈ డెబ్బై విషయాల్లో మనం ముందరికి వెళ్దాం. ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది, కొంచెం స్లోగా జరుగుతూ ఉంటుంది. అదే కాకుండా ప్రతి సంవత్సరం ఒకసారి కలవాలి. ఇది రూట్ మ్యాప్. ఇది అయిపోతుందా అవదా మనం చెప్పలేం. తర్వాత మనం కూడా ఒకటి ఆలోచించవలసింది ఏంటంటే, ఏ దేశమైనా వాళ్ళ ఇంట్రెస్ట్ కోసం చేస్తారు. ఇది పర్మనెంట్ స్నేహం అయిపోయింది. మనకి ఎప్పటి నుంచో రష్యాతో స్నేహం అయిపోయింది, అది కరెక్ట్ కాదు. రష్యాతో మనకు మంచి సంబంధం ఉండాలి, మిగతా దేశాలతో కూడా మంచి సంబంధాలు ఉండాలి. భారతదేశం అంత పెద్ద దేశం, ఏ ఒక్క దేశం మీద ఆధారపడి లేదు అని మన ప్రభుత్వం నిన్న స్పష్టంగా విదేశ మంత్రం మంత్రి జయశంకర్ చెప్పారు. అన్ని దేశాలతో సంబంధం పెట్టుకుంటాం, అన్ని దేశాలు అర్థం చేసుకోవాలి, ఏ ఒక్క దేశాన్ని మేము వదలం. మా ఫారెన్ పాలసీ వచ్చి ఇలా చేయి అలా చేయమని ఇంకో దేశం చెప్పడం కూడా న్యాయం కాదని స్పష్టత చేశారు.
ఇటువైపు చైనా నుంచి ఇండియాకు సమస్యలు ఎదురయ్యే అవకాశాలు లేకపోలేదు. చైనా రష్యాతో నో లిమిట్స్ పార్ట్నర్షిప్ కలిగుంది. భారత్ రష్యా స్నేహపూర్వక సహకారంతో చైనా కొంత వ్యాపారాన్ని కోల్పోవలసి వస్తుంది. దీనికి తోడు సరిహద్దు వివాదాలు, సప్లై చైన్ రిస్కులు ప్రధాన అడ్డంకులుగా మారాయి. ఇండియా చైనా ఉద్రిక్తతల సమయంలో రష్యా న్యూట్రల్గా ఉండడం షాంఘైకి నచ్చడం లేదు. ఉగ్రవాదుల్ని పెంచి పోషించే పాక్కు చైనా ఆయుధ సాయం చేస్తోంది. ఆ బలంతోనే పాక్ ఇండియా సరిహద్దుల్లో ఉగ్రవాద కార్యకలాపాలకు ఊతమిస్తోంది. ఆపరేషన్ సింధూర్ లాంటి దాడులతో పాక్ను భారత్ కంట్రోల్ చేయడం చైనాకు కొంత కంటగింపే. పైగా రష్యా ఆయుధాలతోనే ఆపరేషన్ సింధూర్లో పాక్ ఉగ్ర స్థావరాలను ఇండియన్ ఆర్మీ ధ్వంసం చేసింది. ఉగ్రవాదంపై పాక్ను వ్యతిరేకిస్తూ రష్యా పూర్తి వ్యతిరేకంగా వ్యవహరిస్తూ ఉంటుంది. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమ్మిట్లో పాక్ అగ్రనేతలను పుతిన్ ఎగాదిగా చూసింది లేదు. కానీ చైనా మాత్రం ఆ దేశంతో బలమైన వ్యాపార వాణిజ్య సంబంధాలను నెరపుతోంది. ఇలా భౌగోళిక రాజకీయ అంశాలతో ఇండియా రష్యా దగ్గరవడం అమెరికా చైనాకు ఇబ్బందికర పరిణామమే. కానీ మోదీ సర్కార్ పాక్ మినహా అన్ని దేశాలతో సానుకూల దృక్పథం, స్నేహపూర్వక సంబంధాలతోనే దౌత్యం చేస్తూ సాగుతోంది. మరి రానున్న రోజుల్లో అగ్రదేశాలతో మైత్రి, వాణిజ్యం ఎలా ఉంటాయనేది కాలమే నిర్ణయించాలి.